Audio Jungle.
Hi hello welcome to our channel Secret Chef. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ పొడవు వంకాయలతో కూర అన్నమాట. ఈ కూర చేసుకున్నంత వరకు కూడా మనకి ఇంత టేస్ట్గా ఉంటుందా అనేది కూడా తెలియదండి, అంత టేస్ట్గా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక మిక్సర్ జార్లోకి మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి వన్ ఇంచ్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ని, అలాగే ఓ గుప్పెడు వేరుశనగకులని, అలాగే ఓ స్పూన్ నువ్వుల పొడిని లేదా నువ్వులని వేసుకోవాలి. బాగా ఫైన్ పౌడర్ అయ్యేలాగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఓ పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని, చిన్న సైజు టమాటాలని ఓ నాలుగైదు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఓ పది పదిహేను పచ్చిమిరపకాయల్ని కూడా అందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తటి పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఓ ఐదారు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఆ వెంటనే ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని పెనంలో వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ చల్లి వేపుకోవాలి తొందరగా వేగడానికి. ఉల్లిపాయలు మంచి ట్రాన్స్లూసెంట్ కలర్ వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతటిని కూడా అందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మనకి పచ్చివాసన పోయింది అని ఎలా తెలుస్తుందంటే ఆయిల్ సైడ్స్లో అంతా నేను చూపిస్తున్నట్టుగా పైకి వస్తుందన్నమాట. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నింటినీ కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత మనం మూత పెట్టుకోవాలి. మనం మూత పెట్టి ఉడికించుకున్నట్టయితే కనుక వంకాయలు తొందరగా ఉడికిపోతాయి. ఇలా ఓ ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని బాగా వేపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టి మనకి సాల్ట్ కానీ కారం కానీ తగ్గినట్టయితే మన టేస్ట్కి తగ్గట్టు కారం సాల్ట్ వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకొనేసేయాలి. ఓ పది నిమిషాల తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూసామంటే ఇలా థిక్గా అయి ఉంటుందండి. ఒకవేళ కూర పలుచగా ఉంది అనేసి అనుకుంటే మరో ఐదు నిమిషాలు పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అంతా పైకి సైడ్స్లో అంతా వచ్చింటుందండి. అలా ఆయిల్ పైకి తేలింది అంటే మనకి మనం చేసిన వంట పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనేసి అర్థం. లాస్ట్లో మనకు కావాలి అనుకుంటే మనం ఏదైనా చికెన్ మసాలా కానీ మీట్ మసాలా కానీ వేసుకొనేసి దింపేసేయొచ్చండి. అంతేనండి, చాలా సింపుల్ అయిన వంకాయ కూర ఇది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel.